వస్తున్నాడు పులి మరో మూడు నెలల్లో.
వస్తున్నాడు మరొక మూడు నెలలు.
అవును, మన గుట్కా నాని అన్న వచ్చేస్తున్నాడు. బూతులతో భయపెట్టేస్తాడు స్టేట్ నే.
ఆరోగ్యాన్ని బాగు చేసిన అడుగు పెడుతున్నాడు.
గుడివాడలో అడుగు పెడుతున్నాడు ఆరోగ్యం బాగు చేసుకుని.
ఎవడొస్తాడో రండిరా చూసుకుందాం.
ఎవడొస్తాడో రండిరా కడ్డాయి మీద నడిపిస్తాకి.
ఈసారి వార్నింగ్స్ తో కూటమి ప్రభుత్వాన్ని వణికించేస్తాడు. జై అన్నా జై.
చీకట్లో అయిపోవాలరా పనే.
మా గుడివాడ నాని వచ్చిందంటే చీకట్లోనే మొత్తం.
నీ ముంజకాయ్. ఏరా తొర్రోడా, ఆ బోరుగడ్డగాన్ని ఆ వంశీగాన్ని లోపలేసినట్టు నన్నెక్కడ ఇస్తారో అని నేను నాటకాలు ఆడుతూ ఉంటే నువ్వు నా పులొస్తాడు నా పిల్లొస్తాడు అనే మాటలు అవసరమా? నేను చేసిన ఇళ్ళ స్కామ్ బయటకు వచ్చిందంటే మీ అందరికన్నా నన్నే ముందు లోపలేస్తారు. బాగా చేసుకొని వస్తుంది పులి, గుడివాళ్ళు అడిగిట్టింది పిల్లి. నిజం చెప్పరా తొర్రోడా, నీకన్నా ముందు నన్ను లోపలేద్దామని నీ ప్లాను?
అన్నా నువ్వు మా గుడివాడ పులివన్నా.
నీ ఎంత ఇచ్చి తెచ్చావురా, ఇంత పర్ఫార్మెన్స్ చేస్తుంది.